Hi hello, welcome to కొత్త సరుకు. ఈరోజు మనం సికింద్రాబాద్లోని జనరల్ బజార్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ పక్కనే Venkataramana కట్టుగాజులు అండ్ jewellery షాప్కి అయితే వచ్చేసాం. చాలా ఫేమస్ ఈ షాప్ అని అంటున్నారు. అసలు ఏంటి ఫేమస్ అండ్ లైట్ వెయిట్లో jewellery మనకు వస్తుందంట. సో మనమే కాదండి, మనతో పాటు సెలబ్రిటీస్ కూడా వస్తున్నారు. ఎవరో తెలుసా మీకు? శోభా శెట్టి గారు కూడా వస్తున్నారు.
హాయ్ హలో నమస్తే అండి, welcome back to Venkataramana Kattu Gajulu and jewelleries. చాలా రోజుల నుంచి మేము వీడియోస్ రిలీజ్ చేయడం అనేది ఆగింది. ఎందుకా ఎందుకా అని చెప్పి కస్టమర్స్ అందరూ అనుకుంటున్నారు. మనం గ్యాప్ తీసుకున్నామంటే అంతే ఫోర్స్ లో అంతే మిరాకిల్స్ చేసి చూపిస్తూ ఉంటాం కస్టమర్స్ కి.
ఓహో.
ఎట్ the same time ఇప్పుడు కూడా అవే మిరాకిల్స్ తో మీ ముందుకైతే కనుక నేను ఒక చీఫ్ గెస్ట్ తో కూడా వచ్చాను. ఆ చీఫ్ గెస్ట్ ఎవరో కాదండి, మనందరికీ బాగా తెలిసిన మోనిత గారు. మీరు చూసుకోవచ్చు, మోనిత గారు కూడా మనతో ఉన్నారు.
<laughs> Yes yes
మీరు చూడొచ్చండి, ఓన్లీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఓన్లీ ఫైవ్ గ్రామ్స్ లో three hundred model neck pieces అండి.
yes
మీరు చూసుకోవచ్చు, ఎవ్రీ పీస్ కూడా each and every piece repeated, no repeated models. మీరు మస్ట్ అండ్ should గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ నో రిపీటెడ్ మోడల్స్, ఏ ఒక్క మోడల్ కూడా రిపీటెడ్ అనేదే ఉండదు. ఎట్ the same time ఒక మోడల్ సేల్ అయిపోయిందంటే కనుక మళ్ళీ అదే ఫైవ్ గ్రామ్స్ లో మేమైతే తయారు చేసి ఇవ్వలేము. అదైతే మేము క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాం.
ఓహో, అంతేనా? ఒకవేళ ఇది కనుక నచ్చి ఇంకొకరు ఎవరైనా వచ్చి నాకు తీసుకున్న, శోభ గారు తీసుకున్న సేమ్ పీస్ మాకు కావాలి, ఇంకొక ఫైవ్ ఆర్డర్ చేయండి అలా ఇలా అంటే అసలు అవ్వదు.
యా మేడం, అదే ఫైవ్ గ్రామ్స్ లో అయితే చేసి ఇవ్వలేము మేడం.
అవునా?
ఎందుకంటే కనుక మీరు చూడొచ్చు, మేము ఫైవ్ గ్రామ్స్ అని మెన్షన్ చేసాం.
ఆహా, అవును.
ఒక వర్డ్ అయితే వదిలేసినట్టు కాదండి. మేము ఏదన్నా చెప్పాము, ఏదన్నా చేసామంటే కనుక ఎవర్ గ్రీన్ అనగానే ఉంటుంది, అది ఎవర్ గ్రీన్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక మీరు చూడొచ్చు, మేడం చేతిలో ఉన్న పీస్ చూడొచ్చు మీరు.
ఎస్,
ఏదో ఫైవ్ గ్రామ్స్ అంటే ఒక స్టోన్ వర్క్ ఇచ్చేసి, ఒక బీడ్ వర్క్ ఇచ్చేసి, అలాగైతే ఎక్కడా వదలలేదని మీరు చూడొచ్చు. ఇదే ఐటమ్ మీరు నైన్ వన్ సిక్స్ లో చేయించుకున్నట్టయితే కనుక మీకు minimum six to seven grams wastage పోతుంది. ఎందుకంటే ఫుల్లీ స్టోన్ వర్క్ అండి.
అవును.
ప్రతి పీస్ కూడా ఫుల్లీ స్టోన్ వర్క్ తో వర్క్ చేయడం జరిగిందండి.
Because ఇందాక నేను వచ్చేటప్పుడు మీరు అన్నారు జస్ట్ ఫైవ్ ఫైవ్ గ్రామ్ది కూడా మన దగ్గర ఉంది చూడండి నెక్ పీస్ అన్నప్పుడు, అరే ఫైవ్ గ్రామ్కి ఏమొస్తుందిరా, నిజంగానే నెక్ పీస్ బాగానే ఉంటుందా, సరే చలో వచ్చాను కదా చూసి వెళ్దామని వచ్చాను. నిజంగా నేను చెప్తున్నాను because నాకు అంత ఐడియా లేదు కాబట్టి.
యా మేడం,
ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాతనే నాకు కూడా తెలిసింది ఏంటంటే దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ పీసెస్ అంటే it's not easy అండి. దట్టు ఒక్కొక్క ఒక్కొక్క పీస్ కూడా చాలా యూనిక్ గా ఉంది, చాలా డిఫరెంట్ గా ఉంది, మీరు చూసుకోవచ్చు. అంటే నాకు తెలిసి అన్ని డిజైన్ తిప్పేశారండి మీరు.
మీకు డిజైన్స్ చూస్తే ఏమనిపిస్తుంది మేడం?
అదే అంటున్నా నేను.
ఫైవ్ గ్రామ్స్ లో the best ఇచ్చామనిపిస్తుందా లేదా?
అదే first of all five gram కే నేను షాక్ అయ్యా నెక్ పీస్ అనగానే.
యా యా
ఓకేనా, సరే ఉంటది ఉండొచ్చు, లేదని నేను అనట్లేదు. దట్టు దాంట్లో మనం అఫ్ కోర్స్ అడుగుతాం ఫైవ్ గ్రామ్ అనగానే ఇంకొకటి ఉందా అంటే ఇంకొక డిజైన్ ఇంకొక డిజైన్ అని అంటాం. మరి దాంట్లోనే త్రీ హండ్రెడ్ అంటే it's not easy ఒక్కొక్కటి కూడా.
అదేనండి, కస్టమర్ ఇంకొకటి అని మమ్మల్ని అడక్క ముందే మేము మీకు త్రీ హండ్రెడ్ పీసెస్ డిస్ప్లే చేసాం. మీరు చూడొచ్చు, ఓవరాల్ లో మీకు ఎల్ షేప్ లో మొత్తం చూపిస్తున్నాం మేము.
ఎస్,
ఎవ్రీ పీస్ మేము డిస్ప్లే చేసామండి.
అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఇందాక అన్నారు మీకు ఎలా అనిపించింది అండ్ వాళ్ళకు కూడా మీరు చెప్తున్నారు అరే ఏదో స్టోన్ ఒకటి అది వేసి వదిలేసారు అంతే ఉంటది అనేసి.
యా
కాదండి, అందుకే అన్నారు మీరు ఇందాక ఒకవేళ ఆర్డర్ వచ్చినా కూడా లిటరలీ ఇది ఒక చిన్న పీస్ చేయడానికి మీకు మోర్ దెన్ వీక్ పడుతుంది.
యా మేడం మేడం ఎందుకంటే కనుక మనం ఇప్పుడు ఈ పీస్ వర్కర్కి ఇస్తున్నాను నేను, వన్ వీక్ వర్కర్ నా పీస్ మీద కూర్చోబెట్టాలి. సాదా వర్క్ పని ఉంటుంది దాంట్లో, అందులో స్టోన్ వర్క్ ఉంటుంది, అందులో బీడ్ చుట్టడం ఉంటుంది.
అవును, అదే అంటున్నా నేను, తెలిసిపోతుంది.
ఇది బలుగులో చేసాం కాబట్టి త్రీ హండ్రెడ్ పీసెస్ ని ఎట్ the okay same టైంలో మేము లాంచ్ చేయగలిగామండి. At the same time five grams కి మస్ట్ అండ్ should mention చేసేది ఫైవ్ గ్రామ్స్ కి మేము లాంచ్ చేయగలిగామంటే కనుక ఇదంతా కూడా బలుగులో చేపించాం కాబట్టి.
అవును, ఎస్,
ఇదే సింగిల్ పీస్ తీసుకొచ్చి మీరు ఇదే సేమ్ మోడల్ తీసుకొచ్చారు నా దగ్గరికి, తీసుకొచ్చి ఈ పీస్ నాకు ఎంతకు చేసిస్తారండి అంటే మినిమం ఎయిట్ గ్రామ్స్ అండి.
బట్ కొత్తగా యూనిక్ గా చేయాలి అనేసి ఇలా చేశారనమాట. నేనైతే చెప్తున్నాను it's amazing అండి. First of all five gram అంటేనే చేయడం అంటే అది ఒక ఇల్లా ఉంటది, దాంట్లో కూడా ఇంకా త్రీ హండ్రెడ్ పీసెస్ అంటే you just imagine చూసుకోవచ్చు.
నవరేడేస్ మనకి గోల్డ్ రేట్ పెరుగుతున్న కొద్దీ ఎట్ the same time మీకు వేస్టేజ్ లో అలాగే పోతున్నాయి. వేస్టేజ్ పోతున్నప్పుడు ఐటమ్ మీరు మళ్ళీ మార్చుకున్నప్పుడు ఆ వేస్టేజ్ అయితే తిరిగి వచ్చేది కాదండి.
యాక్చువల్లీ ప్రాబబ్లీ ఇది నాకే డౌట్ ఉందా లేకపోతే చూస్తున్నా మీకు కూడా డౌట్ ఉందో నాకైతే తెలియదు. యాక్చువల్లీ గోల్డ్ గోల్డ్ అంటే ఎట్లా అండి ఇది? అంటే మనకు నార్మల్ ప్యూర్ గోల్డ్ ఎలా ఇది?
మేడం ఇది కట్టు బంగారం అండి. కట్టు బంగారం అంటే మనకి చెప్పాలి అంటే కనుక పురాతన కాలం నుంచి కట్టు బంగారం అనేది ఉంది. బట్ ఏంటంటే ఇన్ని రకాల మోడల్స్ తయారయ్యేవి కాదు.
ఓహో, ఓకే,
మనకేంటంటే రోజులు గడుస్తున్న కొద్దీ స్టెప్ బై స్టెప్ ఇంప్రూవ్మెంటే వస్తుంది కాబట్టి మన వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీస్ వారు ఇన్ని రకాల మోడల్స్ అనేది లాంచ్ చేయడం జరుగుతుందండి.
నైస్.
మీకు ఇన్ని రకాల మోడల్స్, ఇంత స్టాక్, ఇంత డిస్ప్లే అయితే కనుక కట్టు బంగారంలో మరి ఎక్కడా మీరు చూడలేరు, మీకు కనిపించదు కూడా ఇంత స్టాక్.
అంటే ఈ గోల్డ్ మనము ఏంటంటే జనరల్ గా మన ఆడవాళ్ళు ఏమనుకుంటామంటే గోల్డ్ అంటే ఇన్వెస్ట్మెంట్ అబ్బా, మనం అది పెడతాము ఓకే, మన కష్టం వచ్చినప్పుడు ఫ్లడ్ చేసుకోవచ్చు, అలాంటి మనం ఆలోచన చేస్తాము.
డెఫినెట్లీ మేడం, ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ మా దగ్గరకు వచ్చేసరికి కస్టమర్స్ అందరూ కూడా అదే అంటారు, మేడం నాకు ఇంత బంగారం ఉందండి, మా హస్బెండ్ నన్ను తీసుకెళ్లి బ్యాంక్ లో పెట్టారండి, నాకు ఇదైతే కనుక ఆ ప్రాబ్లం ఉండదు మేడం, నేను సేఫ్ గా యూజ్ చేసుకోవచ్చు.
యా, <laughs> అవును,
ఏ అంటే నీ ఐటమ్స్ అన్ని లాకర్ లోనే ఉంటాయి కదా, ఇక్కడ పెట్టుకుని ఇంట్లో ఏం చేస్తావు, ఈ టైప్ ఆఫ్ వర్డ్స్ మాకు వినబడుతూ ఉంటాయి.
<laughs> ఎస్ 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 అవును.
బట్ ఇక్కడికి వచ్చేసరికి మీకు లైట్ వెయిట్ లో ఐటమ్ అండి, లైట్ వెయిట్ లో ఐటమ్ నింపుతున్నాము. ఎట్ the same time మీరు ఇప్పుడు క్వశ్చన్ అడిగారు, ఇది నాకు అవసరానికి ఉపయోగపడుతుందని, definitely hundred not one percent అండి.
అవును. ఓ నైస్.
ఈ ఆఫర్ అయితే కనుక నవరైడర్స్ కట్టు గాజులు, కట్టు బంగారం అయితే చాలా చోట్ల అమ్ముతున్నారు. బట్ ఈ ఆఫర్ అయితే కనుక ఎవరి దగ్గర ఉండదు, ఓన్లీ వెంకటరమణ కట్టు గాజులు అండ్ jewelleries లోనే ఉంటుంది. మా దగ్గర ఏంటంటే ఐటమ్ మీద లోన్ కావాలనుకున్న వాళ్ళకి మేమే లోన్ ఇస్తాం.
లో నైస్ నైస్ నైస్. ఇంకేం కావాలండి? నాకు తెలిసి ఇంతకన్నా మంచి అవకాశం అనేది మీకు ఎప్- ఆ, ఎక్కడ దొరకదనమాట. Because extraordinary అండి. మరి ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు. అబ్బా, ఒక్కొక్క పీస్ ఏంటండి అసలు.
యా మేడం, ప్రతి పీసు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. మీకు ఫైవ్ గ్రామ్స్ లో కంటెలు కూడా దింపామండి మేము. మీరు క్లియర్ గా చూడొచ్చు, కంటెలు ఉన్నాయి, ఇందులో నాన్ పట్టీలు ఉంటాయి, ఇందులో స్టోన్ వర్క్ ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే.
ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ అండి మీకు.
అబ్బబ్బబ్బా, ఏ ఇది నిజంగానే ఫైవ్ గ్రామా అండి?
Yeah madam, five grams.
నిజంగానేనా?
Yeah
actually అది ఏంటంటే నాకైతే చూస్తే ఇది ఫైవ్ గ్రామ్ అని అనిపించట్లేదు. లిటరలీ ఏదో ఒక టెన్ ట్వెల్వ్ గ్రామ్ల అలా, అంటే నాకు చూడ్డానికి అయితే అట్లా ఫీల్ అలాగే ఉంది.
లేదు మేడం, మీరు ఇది సేల్ అయిపోయినాక మీరు దీన్ని తీసుకొచ్చి చేయమంటే eight to ten grams yeah ఈజీగా అవుతుంది.
ఆహా. ఈజీగా కదా?
ఫర్ సపోజ్ మనం ఇప్పుడు ఈ పీసే చూద్దామండి.
అవును.
ఈ పీస్ చూసేసరికి ఇందులో వాడిన గోల్డ్ వచ్చి ఓన్లీ ఫైవ్ గ్రామ్స్ అండి.
మ్మ్. మ్మ్.
ఓన్లీ ఫైవ్ గ్రామ్స్ లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది చేసాం విత్ స్టోన్ వర్క్ తో. ఇది మీకు గ్రాస్ వెయిట్ అంటే ఇంక్లూడింగ్ కాపర్ తో కలిపి వచ్చే వెయిట్. మనకి లోపల కాపర్ కదండి, ఇంక్లూడింగ్ కాపర్ తో కలిపి వచ్చే వెయిట్ వచ్చేసరికి థర్టీ టూ గ్రామ్స్ ఉందండి.
ఓహోహో, ఓకే. అవును.
Thirty two grams gross weight, five grams gold weight, return weight.
ఓహో.
ఇప్పుడు కస్టమర్స్ కి ఇప్పుడు ఏంటంటే మా దగ్గర కస్టమర్స్ కి రిటర్న్ వెయిట్ అంటే ఏంటో తెలుసు.
మ్మ్.
బట్ ఇక్కడ వచ్చేసరికి మీకు చాలా మంది కస్టమర్స్ కి రిటర్న్ వెయిట్ అంటే ఏంటి అనే ఒక క్వశ్చన్ అయితే ఉంది.
ఆ, అవును అవును.
రిటర్న్ వెయిట్ ఏంటి అంటే ఇప్పుడు ఈ ఐటమ్ తయారు చేస్తున్నామండి. ఈ ఐటమ్ తయారీకి వచ్చిన వెయిట్ వచ్చి థర్టీ టూ గ్రామ్స్.
Okay.
అంటే థర్టీ టూ గ్రామ్స్ కి వర్క్ అనేది జరగాలి. థర్టీ టూ గ్రామ్స్ కి వర్క్ జరిగినప్పుడు వేస్టేజ్ పోను, ఐటమ్ యూజ్ చేసుకొచ్చాక అరుగుదల అనే వర్డ్ లేకుండా రిటర్న్ అనేది ముందే చెప్తాం మేము. ఇది రిటర్న్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ గ్రామ్స్. ఇది లైఫ్ టైంలో ఎప్పుడు మార్చుకున్నా కూడా టూ అండ్ హాఫ్ గ్రామ్స్ కి ఆ రోజు మార్కెట్ ప్రైజింగ్ ఎంత ఉంటే అంత వస్తుంది.
Nice nice nice, very beautiful అండి. ఇందాకే ఆ, ఏదైతే చెప్పారో ఇక్కడ కూడా అంతే. Each and every pieces was just like wow, అంతే. ఒకటే మాట చెప్పొచ్చు, జస్ట్ లైక్ వావ్. చాలా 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 బాగుందండి.
మీకు ఇందులో నెక్ చౌకర్స్ ఉన్నాయండి.
ఓ, చోకర్స్ కూడా ఉన్నాయా?
యా మేడం, మీరు చూడొచ్చు, మీకు చౌకర్ పీసెస్ ఉన్నాయి ఇలాగా.
అవునవునవును, ఎస్ ఎస్.
నెక్స్ట్ వచ్చేసరికి ఇలా కంటెల మోడల్లో ఉన్నాయి. ఈ కంటె కూడా ఫైవ్ గ్రామ్స్ అండి.
అబ్బా.
ఫుల్లీ నౌషీ వర్క్ కంటె అండి ఇది. ఈ కంటె కూడా five grams, only five grams.
Yeah, very
ఇంతే కాదండి, ఓన్లీ ఫైవ్ గ్రామ్స్ మాత్రమే చూపిస్తున్నాం అనుకుంటున్నారు మీరు, కాదండి. మన దగ్గర అయితే కనుక బోల్డ్ అంత స్టాక్ బలుగులో ఉందండి. మీరు చూడొచ్చు. ఇయర్ రింగ్స్ అండి.
okay.
Ear rings collection వచ్చేసరికి మన దగ్గర ఇది లేదు అని చెప్పేదంటూ ఏమి ఉండదండి, అన్నీ ఉంటాయి. ఇయర్ షర్ట్స్ దగ్గర నుంచి చాంబాలీసు, బుట్టలు, ఇలా చెప్పుకుంటూ పోతే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి.
Finger ring
yeah, ear rings కూడా ఓన్లీ హాఫ్ గ్రామ్ అండి. స్టార్టింగ్ వచ్చేసరికి ఓన్లీ హాఫ్ గ్రామ్ మేడం
కాదండి, హాఫ్ గ్రామ్ కి ఇయర్ రింగ్స్ కూడా చేస్తారా?
చేస్తాం.
వస్తుందా?
Five hundred milli only.
గ్రాముల సగం, half gram ear rings.
Oh my God, seriously crazy.
Yeah madam. అంతేకాదండి ఫింగర్ రింగ్స్ మీకు నేను స్టార్టింగ్ లో చెప్పాను, ఫింగర్ రింగ్స్ దగ్గర నుంచి వడ్లానాల వరకు చూపిస్తామని చెప్పాను కదా.
అవును,
మీరు ఫింగర్ రింగ్స్ కూడా చూడొచ్చు.
ఎస్,
మీకు ఫింగర్ రింగ్స్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ మిల్లీ నుంచి ఉంటాయండి. మనకి లేడీస్కి వచ్చేసరికి ఎప్పుడు అనుకుంటాం బ్లాక్ బీడ్స్ లో నెంబర్ ఆఫ్ మోడల్స్ మార్చాలి అని, బట్ ఏంటంటే వేస్టేజ్ పోతుంది.
అవును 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 అవును, ఎస్ ఎస్.
ఫస్ట్ వచ్చే వర్డ్ వేస్టేజ్ పోతుంది. ఇక్కడ ఆ ప్రాబ్లమే లేదు. హ్యాపీగా ఓన్లీ టూ గ్రామ్స్ నుంచే బ్లాక్ బీడ్స్ ఉంటాయి.
ఓ వావ్,
టూ గ్రామ్స్ నుంచి పర్చేస్ చేయొచ్చు, హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు.
చాలా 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 కలెక్షన్స్ ఉంది.
ఓన్లీ లేడీస్ వేరే కాదండి, మన దగ్గర మెన్స్ వేర్ కూడా ఉంటుంది. మెన్స్ కావాల్సిన బ్రాస్లెట్లు కానీ చైన్స్ కానీ మీరు చూసుకోవచ్చు.
అవును,
మెన్స్ కావాల్సిన చైన్స్ కానీ
అలాగే బ్రేస్లెట్స్.
ఇవన్నీ heavy neck pieces madam, designer pieces.
అవును తెలుస్తుంది. వావ్.
మీకు ప్రతి మోడల్ కూడా.
అండ్ ఇదంతా మీరు ఓన్ మ్యానుఫ్యాక్చరే కదా?
Yeah madam, we are own manufacturers.
oh
దానివల్ల మేము ఇంత తక్కువ రేట్లకి ఐటమ్ అనేది సేల్ చేయగలుగుతున్నాం.
అదే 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 సేల్ చేయగలుగుతున్నారు.
ఫస్ట్ మీరు చూసుకోవచ్చు రాధాకృష్ణ, రాధాకృష్ణ నెక్లెస్.
Yes,
రాధాకృష్ణ అంటే కనుక చాలా రేర్ మనకి, ఎందుకంటే ఇవన్నీ కూడా డిజైనరీ పీసెస్ అండి. మీకు ఎక్కడా కూడా ఈ డిజైనరీ పీసెస్ అనేవి దొరకవు. మన దగ్గర వచ్చేసరికి ఎవ్రీ డిజైనరీ పీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
వెరీ నైస్. Of course చాలా రకాల నెక్ పీసెస్ అయితే ఉంది. అండ్ దాంతో పాటు ఇక్కడ మీరు చూసుకోవచ్చు గాజులు కదా.
బ్యాంగిల్స్ కి పెట్టింది పేరు వెంకటరమణ కట్టుగాజులు అండ్ jewelleries.
అవును,
ఎందుకంటే మీకు పేరులోనే ఉంది వెంకటరమణ కట్టుగాజులు. మనకి బ్యాంగిల్స్ లో నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. మీకు సాదా బ్యాంగిల్స్ కానీ, మెలికంకణాలు కానీ, స్టోన్ వేర్ కానీ, పార్టీ వేర్ కానీ మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. ఇవి ఒక్కటే కాదండి, మీకు ఎవరికన్నా వేరే మోడల్స్ ఏమన్నా కావాలి, మీ దగ్గర ఏదైనా డిజైన్ ఉంది, ఇది నైన్ వన్ సిక్స్ లో చేయించుకుంటే బోల్డ్ అంత అయిపోతుంది, ఈ టైప్ ఆఫ్ థాట్స్ చాలా మంది కస్టమర్స్ ఆగిపోతూ ఉంటారు.
అవును,
వాళ్ళందరూ కూడా మా దగ్గర ఒక పిక్ తీసుకొస్తే చాలండి, మేము దాన్ని డిజైనింగ్ చేయించి కస్టమైజేషన్ చేసి
కస్టమైజ్ చేసేస్తారా? ఓ సేమ్, అంటే వాడికి ఏదైతే మనకు రెఫరెన్స్ చూపిస్తారో సేమ్.
సేమ్ పీస్ చేసిస్తాం madam.
Nice, very nice. ఇంకా పట్టీలు కూడా ఉన్నట్టుంది కదా?
యా మేడం,
ఓహో, అదే అందుకే అన్నారు ఇందాక మీరు, మీకు ఫింగర్ రింగ్ నుంచి ప్రతి ఒక్కటి ఇక్కడ మీకు దొరుకుతుంది అనేసి.
అవునండి. ఒక ప్రతి ఒక్క పీస్ మీరు ఒకసారి మా స్టోర్ కి విజిట్ చేశారంటే మీకు బ్రైడల్ లుక్ అవ్వచ్చు, లేదు మీకు కావాల్సిన ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ మా దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి.
Yes yes yes, very nice అండి. అండ్ మీ అందరికీ తెలిసిపోయింది కదా వెంకటరమణ కట్టు గాజులు. ఈ రోజే వాళ్ళ అయితే five gram gold neck piece అయితే వాళ్ళు లాంచ్ చేశారనమాట. And that too three hundred pieces అంటే it's not easy number of designs ఉంది కాబట్టి.
Yeah madam,
and offline order offline కూడా మీరు పెట్టుకోవచ్చు, ఆన్లైన్ కూడా పెట్టుకోవచ్చు కాబట్టి అఫ్ కోర్స్ అందరూ ఫాస్ట్ ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకుంటుంటారు, కలెక్షన్స్ అనేది అయిపోతుంది కాబట్టి మీరు ఎప్పుడైతే వీడియో చూస్తారో తొందరగా వచ్చేసేయండి, విజిట్ అవ్వండి. షాప్ అడ్రస్ కూడా ఒకసారి చెప్పండి, అంటే ఈజీగా చెప్పండి, ఎందుకంటే ఈ అడ్రస్ అనేది చాలా ఈజీగా ఉంది కాబట్టి నేను మీకు ఈజీగా చెప్పిస్తా.
yeah madam, మీ అందరికి చాలా ఈజీ అండి. Secunderabad general Bazar, Ujjaini Mahankali temple.
Yes,
Ujjaini Mahankali temple తెలియని వాళ్ళు ఎవరు ఉండరు.
లెటర్.
మీకు మ్యాప్ లో ఎక్కడ కొట్టుకున్నా కూడా ఉజ్జయిని మహంకాళి టెంపుల్ అంటే కనుక అడ్రస్ వచ్చేస్తుంది. టెంపుల్ పక్కనే ఆనుకుని ఉంటుంది వెంకటరమణ కట్టుగాజులు అండ్ jewelleries.
ఎస్, అంటే కొత్త కొత్తగా వచ్చే కలెక్షన్స్ నుంచి రోజుకు రోజుకి ఏదైతే ఉందో కలెక్షన్స్ అన్ని కూడా అప్డేట్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ నుంచి ఇన్స్టా పేజ్ వరకు ఉంటుంది కాబట్టి అక్కడ మీరు హ్యాపీగా చూసుకోవచ్చు.
Yeah madam,
అమేజింగ్ అండి. ఈ రోజు అయితే ఈ షాప్కి వచ్చి మంచి పని అయితే చేశానని నాకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Because మాకు రెగ్యులర్గా షూట్స్ ఉంటాయి కాబట్టి మాకు రకరకాల డిజైన్స్ కలెక్షన్స్ అన్ని కావాల్సి ఉంటుంది. అండ్ that ఇలాంటి చిన్నగా ఉంటే అసలు చాలా యూనిక్ గా ఉంది.
yeah madam,
ఆల్రెడీ ఇదైతే ఒక పీస్ వేసుకున్నాను, మీరు చూడొచ్చు ఎలా ఉంది, మీకే అడుగుతున్నాను.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది madam.
It was very nice and పెట్టుకున్న ఫీల్ కూడా లేదనమాట నాకైతే. It was very weightless and చాలా బాగుంది. ఓకే నెక్ పీస్ ఇలా, ఓకే ఇలా నెక్ పీస్ ఉందా అన్నట్టు నాకైతే ఫీల్ ఉందన్నమాట. అండ్ వెరీ నైస్ అండి. Thank you so much everyone వచ్చినందుకు. Thank you.